నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మీలో ఎవరికైనా అర్జెంటుగా పాస్పోర్ట్ కావాలా? అర్జెంటుగా పాస్పోర్ట్ కావాలంటే ఏం చేయాలి? మామూలుగా పాస్పోర్ట్ అప్లై చేయాలి అంటే ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రోజుల్లో వస్తుంది. అది అర్జెంట్ అయితే మూడు నుంచి నాలుగు రోజుల్లో వస్తుంది. దీన్ని తాత్కాల్ పాస్పోర్ట్ అంటారు. మూడు రోజుల్లో వస్తుంది. అది కూడా పోలీస్ వెరిఫికేషన్ లేకుండా వస్తుంది. అర్జెంటుగా ఎవరైనా విదేశాలకు వెళ్ళాలనుకునేవారు పాస్పోర్ట్ మామూలుగా అప్లై చేయడానికి టైం లేకపోతే ఇది తాత్కాలిక అప్లై చేయొచ్చు. ఏ డాక్యుమెంట్లు పెట్టాలి ఇటువంటి పాస్పోర్టు తాత్కాలికలో? ఒకటి ఆధార్ కార్డు కాపీ, రెండు ఓటర్ ఐడి, మూడు సర్వీస్ ఐడి. మీరు ప్రభుత్వం గవర్నమెంట్లో ఉద్యోగంలో జాబ్ చేస్తే ఐడి, ప్రైవేట్ అయితే ప్రైవేట్ ఐడి, క్యాస్ట్ సర్టిఫికేట్ మీకు వేరే ఏదైనా ఎస్సీ ఎస్టీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటే అది పెట్టాలి. ఒకవేళ ఎస్సీ ఎస్టీ ఓబీసీ అయితే. ఇంకొకటి పెన్షన్ రిలేటెడ్ డాక్యుమెంట్స్, రిటైర్ అయిన వాళ్ళైతే పెన్షన్ రిలేటెడ్ డాక్యుమెంట్స్ అయితే పెట్టాలి. వ్యాలిడ్ డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. ఫీజు తాత్కాలిక కోసం పాస్పోర్ట్ తీసుకుని పెట్టుకోవాలి. ఇట్లా అయితే మీకు పోలీస్ వెరిఫికేషన్ లేకుండా అర్జెన్సీని బట్టి తొందరగా వచ్చేస్తుంది పాస్పోర్టు మూడు రోజుల లోపల.